SV news కి స్వాగతం. సృజనాత్మకమైనటువంటి విద్య ద్వారా విద్యార్థుల్లో జ్ఞానం పెంపొందించబడి ఉన్నత చదువులకు దోహదపడుతుందని సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గొలిగిరి అన్నారు. చందంపేట మండలంలోని చిత్రియాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల కోసం సాయంకాలం స్నాక్స్ అల్పాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు I Mallesh Naik అధ్యక్షత వహించగా, జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను ఉద్దేశించి గోలిగిరి విద్యతో పాటుగా క్రీడలను, సమాజం సేవా తత్పరత, క్రమశిక్షణ, దేశభక్తిని ఉపాధ్యాయులు నేర్పించాలని తెలిపారు. పాఠశాల అత్యద్భుతంగా ఉందని, ప్రకృతి భరితంగా ప్రశాంత వాతావరణంలో విశాలమైన గదులతో నిర్మితమై ఉందని, విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసించి 10 జీపీఏ సాధించేందుకు కృషి చేయాలని తెలిపారు. 3 నెలల వ్యవధి కోసం అల్పాహారం ద్వారా మరింత పౌష్టికంగా ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ దాతలకు పాఠశాల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, బాసిపాక రవి, మద్దిమడుగు అచ్యుత కుమార్, కుంటికూర్ల రవికుమార్, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం ఠాకూర్, ఉపాధ్యాయులు విజయకృష్ణ, శ్రీనివాస్, రాజేష్, వేణు, పరశురాం, ఇందిరా, సైదులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మాకు సాయంకాలం ప్రత్యేక తరగతులు నిర్వహణ సమయంలో అల్పాహారం అందించుటకు వచ్చిన సిఎస్ ఫౌండేషన్ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులైన గోల్గిరి గారికి మరియు వారి బృందానికి మా 10వ తరగతి విద్యార్థి విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సహకారాన్ని.
ఫౌండేషన్ చైర్మన్ ఉంటే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే మారుమూల గ్రామంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు మా చైర్మన్ దృష్టి మొత్తం వృధాదానికి ఖర్చు పెట్టాడు. ఒక విద్యార్థుల మాత్రం విద్యార్థుల మీదనే ఆయన దృష్టి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా నీకు అడ్వర్టైజ్మెంట్ కావాలంటే డబ్బులు పెట్టచ్చు, కానీ ఉపయోగం కాదు, అది సద్వినియోగం కాదు. ఈ మన పేద పిల్లల కోసం డబ్బులు ఖర్చు పెడితేనే వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టిగా వాళ్ళ కోసం ఖర్చు పెట్టాలని ఎప్పుడు మాతో అనేవాడు. ఇంకొకటి, మీ విద్యార్థుల అదృష్టం ఏంటంటే ఈ మారుమూల గ్రామంలో మీ హెచ్ఎం సార్ గారు మీ మీద దృష్టి పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది సార్లు ఎట్లున్నారంటే డ్యూటీకి వస్తున్నామా పోతున్నామా తర్వాత మనం వెళ్తున్నాం, కానీ మీ విద్యార్థుల సమస్యలకు కూడా చాలా సమయాన్ని కేటాయిస్తున్నాడు. కాబట్టి మాకు అర్థమవుతుంది. అదేవిధంగా మీకు కేటాయిస్తూ మళ్ళా కొంత ఆ సమయాన్ని వేరే విధంగా ఆర్థిక పరమైన విషయాలు కూడా సమస్యలు తీరుస్తున్నాడు. అంటే మీ అదృష్టం కూడా చెప్పుకోవచ్చు.
మీకోసం మీ భవిష్యత్తు కోసం, ఇక్కడ ఉన్న పేద పిల్లల కోసం సార్ హెచ్ఎం గారు ఎప్పుడూ తపన, ఎలా పిల్లలను ఏ విధంగా డెవలప్ చేయాలా, ఇక్కడ పిల్లలను ఏ విధంగా రప్పించాలా, మనం ఏమేం ప్రోగ్రామ్ చేయాలి, మన వంతు మనం ఏం చేయగలం, నా పరిచయాల వల్ల మనం ఏం చేయగలం అనేది ఎప్పుడూ నాతోటి సంభాషిస్తుంటారు, మాట్లాడుతుంటారు. మరి తన యొక్క పరిచయం వల్ల మన మండలం కాదు, యాక్చువల్లీ మన ఊరు కాదు, మన చందంపేట మండలం కాదు, పక్కనున్న పిఏపల్లి మండలంలో ఈ యొక్క సిఎస్ ఫౌండేషన్ గుడిపల్లి మండల్ వాస్తవ్యులు, గుడిపల్లి మండల్ వాస్తవ్యులు అయినటువంటి గోలిగిరి గారు వారి సార్ యొక్క పరిచయం వల్ల మనకు సాయంత్రం పూట పిల్లల యొక్క ఆకలిని తట్టుకునే విధంగా ఎంతో అంత సాయం చేయాలన్న ఉద్దేశంతో వారు సాయం చేయడం, వారికి మా పాఠశాల తరపున, మన పాఠశాల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సరే ఏది ఏమైనా ఈ యొక్క సిఎస్ ఫౌండేషన్ వారికి మనం రుణపడి ఉంటాం.
రావడం జరిగింది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఈ గుట్టలు చెట్ల మధ్యలో మీరు ప్రశాంతంగా చదువుకోవచ్చు. అతి అల్పారము మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలంలో గేమ్స్ కూడా ఆడినప్పుడు మామూలుగా ఆకలి అవుతుంటుంది సాయంత్రం 5 అట్లా కాగానే. అత్యల్పారము చాలా ముఖ్యము. ఎందుకంటే గేమ్స్ ఆడి అలసిపోయినాక అత్యల్పారం తిని మళ్ళీ స్టడీ ఓవర్ మీద కూర్చొని చదువుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గేమ్స్ కూడా మనము ప్రతి నిత్యము ఒక పీరియడ్ చదువుతో పాటు గేమ్స్ ఆడితే మానసికంగా ఆరోగ్యంగా దృఢంగా ఉంటేనే మనము ఏదైనా సాధించగలుగుతాము. అదే మన పీటీ గారు ఊరు, ఇంద్ర మేడం గారు ఊరు, అన్ని సబ్జెక్టులకు ఇక్కడ సార్ చెప్పడం జరిగింది. ప్రతి సబ్జెక్టుకు ఒక టీచరు ఉన్నారు. మీరు ఏదన్నా అర్థం కాకున్నా మళ్ళీ అడిగి తెలుసుకొని చదివి రాబోయే రోజులలో మీరు 10th class 3 నెలల సమయం ఉంది, తక్కువ సమయం ఉంది, రోజులు గడిచిపోతుంటాయి. ఈ 3 నెలలు కష్టపడి చదివి విద్యార్థులు 10/10 తెచ్చుకొని మీ తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు పేరు ప్రతిష్టలు తేవాలని సిఎస్ ఫౌండేషన్ ద్వారా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము.
రైట్.
వచ్చారా దగ్గరికి సార్ వాళ్ళు?
కలవట్లేదుగా, స్టార్ట్ చేద్దాం, కలుస్తారేమో చూస్తాం.
లేదు, మధ్యలో ఇన్వైట్.
నేను ఏదైనా మీకు సహకారం చేస్తాను, పిల్లల కోసం ఎంతకైనా పోరాడతాను, కానీ మీరు మాత్రం మన పిల్లలకు చదువు చెప్పడంలో ఎక్కడ కూడా మీరు వెనకడుగు వేయొద్దని చెబుతూ సహకరిస్తూ చేస్తూ వచ్చారు. ఇంతవరకు గతంలో పోయిన నెలలో మనకు లయన్స్ ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ గోలి గిరిగారి మిత్ర బృందంలో వారు రాలేదు, వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తర్వాత బుష్పాక రవి, బుష్పాక అచ్యుపైకి ఆహ్వానిస్తున్నాం. పాఠశాల, స్థానిక ప్రాథమిక పాఠశాల హెచ్ఎం ప్రధానోపాధ్యాయులు మాకు అన్ని విధాలా సహకరిస్తూ మంచి సూచనలు ఇస్తున్నటువంటి మంచి మనసున్న పెద్దలు డాక్టర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ విజయకృష్ణ సార్ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. చేతుల మీదుగా నిర్వహించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈనాటి పాఠశాలలో నిర్వహిస్తున్న కార్యక్రమం భాగస్వాములై ముందుకొచ్చిన ప్రియమిత్రులు, ఆప్త బంధువులు, ఈ మారుమూల ప్రాంతంలో విద్యార్థుల శ్రేయస్సు కోసం మన వంతుగా ఒక చిన్న మాట పెద్దల గోలి గిరి గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది గత వారం రోజుల ముందు. సార్, మీరు ఎక్కడున్నా పిల్లల శ్రేయస్సు కోసం పాటుపడుతుంటారు కాబట్టి మా వంతుగా మేము కూడా మీతో భాగస్వాములు అవుతాము, ఏమన్నా హెల్ప్ కావాలంటే అడగండి సార్ అని చెప్పారు. ఇక పాఠశాలలో మనకు పెద్దగా కావాల్సింది ఏంటిది, పిల్లల అభివృద్ధి కోసము చిన్న చిన్న సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం. ఈ బడికి వచ్చిన తర్వాత మైక్ సెట్ కానీ బ్యాండ్ సెట్ కానీ, అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు ఇప్పుడు ముఖ్యమైన సమస్య సాయంత్రం పూట వాళ్ళు ఒక గంట గంటన్నర సమయము పాఠశాలలో ఉండాలి. అదనమైన తరగతులు జరుగుతున్నాయి కాబట్టి ఈ అదనపు తరగతులలో వాళ్ళు కూర్చొని స్వేచ్ఛగా చదువు మీద ధ్యాస పెట్టాలంటే వారికి స్నాక్స్ రూపంలో ఏదో ఒకటి అందించాలని గత కొన్ని రోజులుగా మేము తాపత్రయపడుతూ సబ్జెక్ట్ టీచర్లతో పాటు నాతో పాటు పాఠశాల తరపున ఏదో కొంత చిరు సహాయం అందిస్తూ ముందుకు వస్తున్నాం. అయినప్పటికీ పూర్తిగా లోటును తీర్చలేకపోతున్నాం. ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ముఖ్యంగా స్థానిక పాఠశాల ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ గారు వరుసకు మా మామ అవుతారు, అల్లుడు, నేను ఒక వారానికి సరిపడా ఎన్ని రోజులు వస్తే ఎన్ని రోజులు 500 రూపాయలు నేను ఇస్తానని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అక్కడ నుంచి మొదలైంది వారు స్నాక్స్ కోసం ఇవ్వాలని ముందుగా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.